సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో హైదరాబాద్ను గ్లోబల్ సిటీగా తీర్చిదిద్దేందుకు తెలంగాణ ప్రభుత్వం గట్టిగా కృషి చేస్తుందని, ఈ అభివృద్ధిని కొనసాగించేలా కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని టీపీసీసీ ఉపాధ్యక్షుడు, జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గం ఇన్ఛార్జ్, కూకట్పల్లి అసెంబ్లీ ఇన్ఛార్జ్ బండి రమేష్ పేర్కొన్నారు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా ఆదివారం మధురా నగర్ డివిజన్లో గిరిజన స- ఆ జరిగిన సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హాజరయ్యారు. ఆయనతో పాటు వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు, స్థానిక నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రమేష్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రజలందరికీ అండగా ఉంటుందని, వారికి సంక్షేమ, రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తుందన్నారు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కార్యకర్తలు, నాయకులందరూ కలిసికట్టుగా పనిచేయాలని ఈ విధంగా పిలుపునిచ్చారు.
గౌరవ పెద్దలు రాష్ట్ర మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఎమ్మెల్యే నాగరాజన్న గారికి, చైర్మన్ అన్వేష్ గారికి, మధురానగర్ కాలనీ పెద్దలందరికీ, ఆర్గనైజర్స్కి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి సమయం ఆసన్నం అవుతోంది, అందరూ జాగరూకతతో ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ సందర్భం ఏంటో మీ అందరికీ తెలుసు, ఎలక్షన్ ఎందుకు వచ్చిందో కూడా మీకు తెలుసు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో నడుపుతూ, ముఖ్యంగా అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తూ, మరి హైదరాబాద్ మహానగరాన్ని ఒక గ్లోబల్ సిటీగా మార్చాలని అనేక రకమైన పెట్టుబడులు ఇక్కడ తీసుకొచ్చి మన హైదరాబాద్ని డెవలప్ చేయడంలో కాంగ్రెస్ పార్టీ నిత్యం ముందుకు సాగుతోందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే అభివృద్ధి కోరుకునే మనం, ముఖ్యంగా మన మధురానగర్ అంటేనే మరి అభివృద్ధికి అందరూ చదువుకున్న పెద్దలు, మేధావులు అందరూ కూడా అర్థం చేసుకుని మరి రాబోయే ఎలక్షన్లో మీ చేతులు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ అంటేనే అందరికీ అందుబాటులో ఉండి ఇటు పేద ప్రజలకు సంక్షేమం చేయటంలో కానీ, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటంలో కానీ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి దయచేసి అందరూ పెద్ద మనసుతో అర్థం చేసుకుని ఉన్నా. మరి ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చక్కటి యువకుడు, విజ్ఞానవంతుడు, అందరినీ కలుపుకోయే మనస్తత్వంతో ఉన్నటువంటి మంచి కుర్రాన్ని చూసి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ నిలబెట్టడం జరిగింది. కాబట్టి యోగ్యత గల అభ్యర్థి అభ్యర్థిని మనం మన ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే రేపు ఇక్కడ ఉన్న సమస్యలన్నీ పరిష్కారానికి మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి కానీ, the concern ministers దృష్టికి కానీ, కన్సర్న్ డిపార్ట్మెంట్ దృష్టికి కానీ తీసుకెళ్లి చక్కటి అవగాహనతో జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ పెద్దలందరినీ కూడా మనసారా నేను కోరుకుంటా ఉన్నా. ఒక్కసారి మరి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ జూబ్లీహిల్స్ లో గెలిస్తే మళ్ళీ రాబోయే పది తరాల వరకు కూడా ఎవ్వరికి ఇది లేకుండా అభివృద్ధి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you, thank you Nagarjuna Reddy గారు.
Thank you Ramesh అన్న గారు. ఇప్పుడు మన ఈ కార్యక్రమం.